మహానందిలో అండి ఈ వ్లాగ్ అయితే మీకు నేను ఇప్పుడు షేర్ చేస్తుంది. మార్నింగే నేను మళ్ళీ దర్శనానికి వెళ్తానని చెప్పాను కదా, సో దానికోసం అయితే ఇక రెడీ అయిపోతున్నాం అనమాట. స్వీటీకి అయితే నేను ఫ్రెంచ్ బ్రైడ్ వేస్తున్నాను. హెయిర్ స్టైల్ అయితే నాకు అసలు పెద్దగా హెయిర్ స్టైల్స్ అయితే అస్సలు రావండి, కానీ తనకేమో లాంగ్ హెయిర్ కదా, కాస్త చెప్తుంది అనమాట, మమ్మీ వీడియోస్ చాలా ఉంటాయి యూట్యూబ్లో చూసి వెయ్యి అని అంటుంటుంది. కానీ నేను ఎప్పుడు పెద్ద ట్రై చేయను అనమాట హెయిర్ స్టైల్స్, కష్టమని. నాకు వచ్చిన రెండు మూడు హెయిర్ స్టైల్స్ని ఎప్పుడు వేస్తూ ఉంటా. ఈవెన్ మీరు నన్నైనా చూడొచ్చు, నేను సింపుల్గా క్లచ్చర్ పెట్టుకుని వదిలేయడమే అనమాట. ఫస్ట్ నుంచి కూడా నాకు తెలిసిన హెయిర్ స్టైల్ అదే, నాకు కంఫర్ట్ అనిపిస్తుంది. స్వీటీకి ఈరోజు వేసాను అనమాట. ఇది ఇంతకుముందు కూడా ఒకసారి ట్రై చేశానండి, మంచిగా వచ్చింది. సరే ఈరోజు కూడా ట్రై చేద్దామని వేస్తే అన్ఎక్స్పెక్టెడ్గా మంచిగా వచ్చిందనమాట. మీరు కూడా చూసారు కదా వీడియోలో, అప్పుడు అనుకున్నాను అరే ఎప్పుడు ట్రై చేయలేదు ఇంత మంచిగా, ఇంత బాగా వచ్చింది. ఆ పిన్స్ కూడా ఉంటాయి కదండి మనకి ఫ్రెంచ్ వేడికి, ఈసారి ఎప్పుడైనా తీసుకోవాలి అవి, కొంచెం మంచిగా ఉంటుంది పెడితే ఆ హెయిర్ స్టైల్ అవైతే. సో పక్కన ఏంటంటే షాప్స్ ఉన్నాయన్నమాట, అక్కడ ఏమన్నా దొరుకుతాయా అని చెప్పేసి తీసుకుందామని అనుకున్నాం అనమాట. స్వీటీ డ్రెస్ వేసుకోవడం నాకు నిజంగా షాకింగ్ అనమాట. ఎండ మామూలుగా లేదు కదా, ఆ ఎండకి తను డ్రెస్ వేసుకుందంటే గ్రేట్ అనిపించింది నాకు. ఏది గుచ్చుకునేది అస్సలు వేసుకోదండి, ఎప్పుడు చూసినా ఇంకా టీ షర్ట్స్ ఇవే అనమాట. సాఫ్ట్ క్లాత్ ఇష్టపడుతుంది, అవన్నీ గుచ్చుకుంటాయి నాకు వద్దొద్దని మారం చేస్తుంది. ఈరోజు మాత్రం ఎలాగో ఉంచుకుందండి. ఇక మ్యారేజ్కి వెళ్ళి వచ్చే వరకు కాస్త భరిస్తే తర్వాత మనము మార్చేసుకుందాం అని చెప్పాను. అనుకోకుండా ఈ ప్లాన్ కూడా మారిపోయిందండి మాది. మ్యారేజ్కి అయితే ఇప్పుడు రెడీ అవ్వాలి. యాక్చువల్గా నేను ఈ శారీ కట్టుకున్నాం కదా, ఈ శారీలోనే వెళ్ళిపోదామని అనుకున్నాము. ఇంకా అర్జున్ గారు రూమ్కి వచ్చాక వేరే శారీ ఉండిందనమాట సూట్ కేసులో, సర్దుతా ఉన్నాడు అనమాట అన్నీ. ఈ శారీ ఎందుకు కట్టుకోలేదు, ఇది కూడా బాగుంది కదా అని చెప్పి అన్నారు. అయితే మ్యారేజ్ కట్టుకోనా అంటే కట్టుకో అన్నారు. నాకు శారీ క్యారీ చేయడానికి అంత ఇష్టపడను కానీ బట్ కట్టడం మాత్రం విత్ ఇన్ మినిట్స్లో కట్టేస్తానండి శారీ మాత్రం. నాకు పెద్ద టైం అయితే తీసుకోదు శారీకి. ఈ ప్లీట్స్ ఇవన్నీ పెడితే కొంచెం టైం పట్టుద్ది, అందుకే నేను ఆ ప్లీట్స్ అవేమీ లేకుండా సింపుల్గా అనమాట. ఇదైతే నేను కట్టించు చూ చూడండి కావాలంటే, జస్ట్ ఏంటంటే అట్లా ఆ పైటను అట్లా పెట్టేసి పిన్ పెట్టేసి వదిలేస్తాను అనమాట ఫ్రీగా. అదైతే ఈజీ అనిపిస్తుంది అనమాట నాకు. క్యారీ చేయడమే కొంచెం కష్టం అనిపిస్తుంది కానీ బట్ సింపుల్ ట్రిక్స్ తోటి పర్లేదు బాగానే మెయింటైన్ చేయొచ్చు మనమైతే. ఇక్కడ గుడి ప్రాంగణం అయితే మీకు చూపిస్తున్నాను మార్నింగ్, ఎందుకంటే నైట్ నిన్న వీడియోలో చాలా వరకు మీకు సరిగా కనిపించుండదు. ఎంత మంచి కెమెరా తీసుకున్నా కూడా కనపడదండి నైట్ వ్యూ కాబట్టి. అందుకే ఇప్పుడు మార్నింగ్ అయితే మళ్ళీ చూపిస్తున్నా మీకు. ఇక్కడ మేము వెళ్తూ ఉంటే కోతులు అనమాట. స్వీట్ అయితే రావట్లేదండి అక్కడ నుంచి. అవి తింటున్నా దానికంతా కొత్త కొత్తగా ఫన్నీ ఫన్నీగా ఉందనమాట. అవే చూపిస్తూ ఉందనమాట నాకు. అది చూడు మమ్మీ వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్తుంది తినడానికి అని చెప్పి చూపిస్తూ ఉంది.
స్వీటీ ఎలా ఉంది, రెడీ అయింది, బాగుందా? తనకు పెట్టానండి నిన్న, నేను పెట్టుకున్నా కదా చోకర్ నైట్ వీడియోలో మీరు చూసుంటారు కదా. సో అది తను పెట్టుకుందనమాట. ఇయర్ రింగ్స్ కూడా మంచిగా సెట్ అయ్యాయండి తనకైతే. యాక్చువల్గా తన చెవులు చిన్న హోల్స్ ఉన్నాయండి, అవి అసలు వాటిని ఎట్లా పెద్ద చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చెప్పారు ఇట్లా పొగాకు కాడు ఉంటుంది కదా, ఇంతకుముందు కూడా ఒకసారి అలాగే పెట్టామన్నమాట. అప్పుడు కొంచెం పెద్దవయ్యాయి హోల్స్, కానీ ఒకటైతే చిన్నగానే ఉంది. సన్న కమ్మి లాంటివి అయితే వెళ్ళిపోతున్నాయి, కానీ ఇట్లా మనకి రౌండ్గా ఉంటుంది చూడండి, సేమ్ ఒక గొట్టం టైప్లో ఉంటుంది. అలాంటి ఇయర్ రింగ్స్ అయితే అస్సలు పట్టవన్నమాట. నాకు కూడా అర్థం కావట్లేదు. రేపు గోల్డ్ ఏదన్నా పెట్టాలన్నా మనము అలాంటివే కదా ఎక్కువ ఉంటాయి, ఎలా చేయాలో నాకు అర్థం కావట్లా. ఇదండి ఇక్కడ నేను లోపలికి వెళ్ళి మీకు ఒక మంచి విషయం చెప్తానని చెప్పాను కదా. లోపలికి వెళ్ళిన తర్వాత శివలింగం పూలు ఉన్నాయి కదా, ఆ చెట్టే ఉందండి లోపల. కిందంతా నాగమ్మ ఉందన్నమాట, నాగదేవతల విగ్రహాలు ఉన్నాయి. అక్కడ రాసున్నారు ఎవరికైనా లైక్ పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు కూడా పుష్పంతో అమ్మవారికి అట్లా అదే నాగమ్మకి అలంకరించుకొని మీరు అనుకుని ప్రదక్షిణలు చేస్తే నెరవేరుద్దని ఉందండి. లోపల ఉంది చెట్టు, మనకి వీడియో తీయడానికి అవ్వదు కాబట్టి నేను వీడియో తీయలేదు, బట్ ఫ్లవర్ అయితే నేను బయటికి తీసుకొచ్చి మీకు చూపించాను అనమాట. సో ఎవరైనా వెళ్తే మాత్రం మహానందికి, అంటే ఇలా ఎవరైనా బాధపడుతుంటే లైక్ పిల్లల కోసం కానీ అది నిజంగా జరుగుతుందంటండి. అక్కడ పూజారి గారు కూడా చెప్పారు. సో వెళ్ళొచ్చు అనమాట మీరు. ఇదైతే ఒక మంచి విషయం చెప్దాం అనుకున్నా, గుర్తుపెట్టుకున్నాను అనమాట మీకు ఈ విషయం చెప్పాలి చెప్పాలని. సో లోపల ఉందండి టెంపుల్, లోపల ఉంటుంది. చక్కగా మనకి బ్యాక్ సైడే ఉందన్నమాట. మీరు తిరిగి మళ్ళీ రావచ్చు. అలాగే శనేశ్వరుడిది కూడా ఉందన్నమాట. మనకి నవగ్రహాలు ఉంటాయి కదండి, అవి కూడా అక్కడే వాళ్ళే దీపాలు ఇస్తారు మనకి. మనము ఒక ఫిఫ్టీ రూపీస్ ఎంతో పే చేసామనుకోండి, చక్కగా మనం దీపాలు వెలిగించేసుకొని నవగ్రహాల చుట్టూ తిరిగి వచ్చేయచ్చు. ఇక్కడ బయట షాప్స్లో అయితే నేను ఇంకా చెప్పాను కదండి తీసుకున్నాను ఇక్కడ కుంకుమ అవి అని, అవన్నీ కూడా అక్కడే షాప్ చేసామన్నమాట. అండ్ ఇలా మనం నడిచి వస్తున్నప్పుడు ఇట్లా సైడ్ అంతా కూడా మనకి ఇట్లా ఎంటీ స్పేస్ ఉంటుంది. మొత్తం విగ్రహాలు చూడండి, వెనక చూడండి అంతా కూడా మనకి వినాయకుడు అనమాట. అటు సైడ్ సేమ్ దీని ఆపోజిట్ సైడ్ వచ్చేసి మనకి అంతా సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఇట్లా ఉన్నాయన్నమాట అన్నీ కూడా. సో సరే ఒక రెండు మూడు ఫొటోస్ అన్నా దిగుదాము, చిన్న రీల్స్ అన్నా షూట్ చేద్దామని చెప్పేసి చేశాను. ఇంకంతా బయటంతా అవుట్ సైడ్ అంతా అలౌడే అనమాట మనకి. లోపల టెంపుల్లోకి, మెయిన్ టెంపుల్లోకి అయితే కెమెరా అయితే అస్సలు అలౌడ్ లేదు, ఈ బయటంతా అలౌడే. సో ఇది ఇది ఇక్కడంతా కూడా మనం కూర్చోవచ్చు అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. టెంపుల్కి వెళ్తే నాకు నిజంగా అసలు బయటకే రాబుద్ది కదా, అసలు ఎంతసేపు అయినా అక్కడ కూర్చోవాలనిపిస్తుంది, కానీ కుదరదు కదండి ప్రతిసారి అదా అయితే. ఇక్కడ కూడా మేము కొన్ని రీల్స్ అయితే షూట్ చేసాము. ఇవన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నానండి. ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ నేను కమెంట్ బాక్స్లో ఇస్తాను, చూసి ప్లీజ్ ఫాలో అవ్వండి. నేను ఆ వీడియోస్ అన్నీ కూడా అక్కడే పోస్ట్ చేస్తున్నా, ఇక్కడ చేయట్లేదు కదా. సో అదనమాట. ఇక రూమ్కి అయితే వచ్చేసామండి. ఇదే మేము తీసుకున్న హోటల్ అయితే మీరు చూస్తున్నారు కదా. ఈ శారీ ఎలా ఉంది ఇంతకీ అడగడమే మర్చిపోయాను మిమ్మల్ని.
ఇది నేను తీసుకున్నది నాకైతే గుర్తులేదండి. గుర్తొస్తే మాత్రం నేను ఇన్స్టాగ్రామ్లో వాళ్ళని ట్యాగ్ అయితే చేసేస్తాను. మ్యాక్సిమం నేను ఆర్కే అనుకుంటున్నాను, కన్ఫామ్గా గుర్తులేదు నాకు. శారీస్ కట్టడం తక్కువ కదండి, అవి ఎప్పుడెప్పుడో తీసుకున్నవి నాకు గుర్తులేవు. సో నేను వీలుంటే మీకు వెంటనే లింక్ అయితే ఇచ్చేస్తాను, అదే ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేస్తాను శారీని, ఓకేనా. ఇద్దరిని నేను శారీ మార్చేసుకున్నానండి. రూమ్కి వెళ్ళేసి ఇక శారీ కూడా మార్చేసుకున్నాను, బ్లూ శారీ కట్టుకున్నాను అనమాట. ఇది నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే తీసుకున్నానండి, పేజ్ కూడా గుర్తులేదు నాకు. ఇద్దరిని జ్యువెలరీ మొత్తం తీసేసింది స్వీటీ. కార్లోకి ఎక్కంగానే అమ్మో ఎంత బరువు ఉన్నాయని చెప్పి అందరూ అడుగుతున్నారండి. ఆ చోకర్ గోల్డ్ అనుకుంటున్నారు, కాదు ఇది వన్ గ్రామ్ అనమాట నేను పెట్టుకున్నది అయితే. నేను గోల్డ్ నిన్న స్టెప్స్ వేసుకున్నాను కదా, అది గోల్డ్ది అనమాట. ఇదైతే గోల్డ్ది కాదు, కానీ సీజెడ్ స్టోన్స్ అనమాట. ఇది ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నప్పుడు చాలా బాగుంది అసలు పెట్టుకుంటే. నాకు అనిపిస్తుందండి నిజంగా గోల్డ్ కంటే ఇవే అసలు నెంబర్ ఆఫ్ డిజైన్స్ కదా అసలు. గోయాస్ అని ఒకటి ఈ మధ్య రీసెంట్గా చూస్తున్నానండి, దాంట్లో ఏమన్నా తీసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది అనమాట. మొత్తం సిల్వర్ జ్యువెలరీ అంట అదంతా కూడా. సరే ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ఎంత కాస్ట్లు ఉన్నాయో ఏమో చూసి దాన్ని బట్టి తీసుకుందామని. ఏదన్నా ఫంక్షన్స్కి వాటికి మనకి సింపుల్గా హెల్ప్ అవుతుంది, మొత్తం సెట్ వచ్చేస్తుంది కదా. గోల్డ్ అంటే ఇక మనం ఏదన్నా ఒక సెట్ తీసుకుంటే ఇంకా అదే పెట్టుకోవాలి. ప్లస్ అందులో ఇంకా మెయిన్ సెట్ అంటే ఇక మనకి అంటే మొత్తం వస్తాయి కదండి, పాపిడి బిళ్ళ, చెవి కమ్మలు, వడ్డే అన్నీ వచ్చేస్తాయి కదా. గోల్డ్ అయితే అంత పెట్టి మనం కొనలేం కాబట్టి ఇట్లా సింపుల్గా అయితే తీసుకోవచ్చు. సో అదనమాట. ఇదిగోండి మేము వెళ్ళిపోతా ఉన్నాం. ఇది ఒక ఇది కొంచెం ఊరు అంటే పల్లెటూరులా ఉందన్నమాట ఇదైతే, ఈ ప్లేస్ అయితే. నేను ఫస్ట్ టైం కదా రావడం, నాకు తెలియదు. ఇదిగోండి పెళ్లి కూతురుని చూపిస్తున్నా మీకు. మా చెల్లినైతే పాపం లేట్ అయిపోయిందండి నేను వచ్చేసరికి. పాపం అనింది కూడా ఎందుకు ఇంత లేటుగా వచ్చావని. నేను ఎక్స్పెక్ట్ చేయలే, వెళ్ళేసరికి అంత చక్కగా రెడీ చేసేసారు, కానీ వాళ్ళకి లేట్ అయిపోయిందంట, ముహూర్తం లేట్ అయిపోతుందని. ఇక గబగబా వెళ్ళేసి కాస్త ఇంకా చేయగలవన్నీ చేశాను అనమాట. భయం భయంగా డల్గా ఉండిందండి నేను వెళ్ళేసరికి. అక్క ఏంటక్క ఇంత లేట్ వచ్చేవారంటే సారీ సారీ అని చెప్పేసాను అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలే, వెళ్ళేసరికి అంత చక్కగా రెడీ చేసేస్తారులే అనుకున్నాను. కానీ నేను వెళ్ళుంటే బాగుండేది అనిపించింది నాకు. ఇప్పుడు ఫీల్ అయ్యా నేనే అసలు, అరే నేను టెంపుల్కి వెళ్ళి అట్లా ఇట్లా తిరిగి వచ్చాను రా అని. ఇంకా తన పక్కనే ఉన్నానండి నేనైతే. ఇంకా తను కూడా అక్క నువ్వు నా పక్కనే కూర్చో కూర్చో అని చెప్పింది. యాక్చువల్గా తన ఓన్ సిస్టర్ ఉందనమాట, తను చూసుకుంటా ఉంది. బట్ పెళ్ళంటే ఇంకా పనులు ఎక్కువ ఉంటాయి కదండి. ఇక నేను వెళ్ళేసి కాస్త మెరుగులు దిద్దా, కాటుకు పెట్టుకోవే అని అంటే ఆ మంటకి కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయండి తనకి, అలవాటు లేదనమాట కాటుకు పెట్టుకోవడం అయితే. కాటుకు పెట్టుకోరా బాగుంటుంది, మేకప్ అంతా హైలైట్ అవుతుంది అని అంటే ట్రై చేసాం పెట్టడానికి. బట్ తనైతే ఏడ్ చేస్తుంది అనమాట, ఇంకా ఫుల్ మేకప్ అంతా పాడైపోద్దేమో అని చెప్పేసి ఇంకేమొద్దు, నేను జస్ట్ ఐబ్రో పెన్సిల్తో అట్లా ప్రెస్ చేశాను అంతే, లైట్గా కొంచెమైనా డార్క్ ఉంటుందని చెప్పేసి ఫొటోస్ కోసం అనమాట. ఇంకా మా మామూలుగా మ్యారేజ్ అంటే ఇంక అంతే కదండి, కొంచెం భయం అనేది ఉంటుంది. ఈవెన్ నా మ్యారేజ్ అప్పుడు కూడా నా మేకప్ ఎంత పాడైపోయిందంటే, ఎందుకంటే ఒక పక్క భయపడుతున్నాను అండ్ నాకు మేకప్ చేసిన అమ్మాయికి అసలు మేకప్పే రాదనమాట. ఆ మేకప్ ఆర్టిస్ట్ వరస్ట్ అని చెప్పాలి నిజం చెప్పాలంటే. అలా పాడు చేసేసింది అనమాట. ఐబ్రోస్ మొత్తం తీసేసింది. నాకైతే అసలు అప్పుడు పెద్దగా తెలియదు ఆ టైంలో, అసలు ఎవరిని ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా తెలియక అలా చేసా. అందుకే మెయిన్ నేను పక్కన ఉంటే ఇక అన్నీ చెప్తున్నా తనకి, స్మైల్ చెయ్యి, ఇట్లా ఉండు అట్లా ఉండు అని మొత్తం ఫొటోస్కి అయితే చెప్పాను అనమాట. అట్లా నాకు అప్పుడు ఆ టైంలో చెప్పేవాళ్ళు కూడా లేరండి నా పక్కన అసలు. నేను ఒక పక్క భయం భయంగా ఏడుస్తా అలా ఉన్నాను అనమాట పెళ్ళైపోతుందని. నా మ్యారేజ్ ఫొటోస్ చూస్తే తెలుస్తుంది అసలు నా మేకప్ ఎంత దారుణంగా ఉండిందో అసలు. ఇప్పుడే బెటర్ అనిపిస్తుంది, అప్పుడు ఏంటి ఇంత దారుణంగా చేయించుకున్న మేకప్ అని. ఇంకా వెళ్ళి కాసేపు అన్నీ చేశాను. ఇంకా చుట్టాలు హడావిడి, కొంచెం జనం ఎక్కువే ఉంటారనమాట మా పెళ్ళిళ్ళల్లో. ఇంకా ఫుల్గా ఉందనమాట హడావిడి అయితే. వీలైనంత వరకు చేశాను. ఇదిగో కాటుకు పెట్టాలని చెప్తా ఉన్నాను అనమాట పక్కన. వాళ్ళేమో ఇదేమో ఏడ్ చేస్తూ ఉందనమాట, కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకొద్దులే తల్లి నువ్వేం పెట్టుకోవద్దు కాటుక, ఈ ఐబ్రో పెన్సిల్తోని ఎట్లా ఒకటి చేద్దామని చెప్పేసి చేశాను. ఇంకా లిప్స్టిక్ అవన్నీ పెట్టాను. హెవీ మేకప్ పెద్ద ఇష్టపడదండి. ఇదిగోండి మా లక్ష్మి అనమాట. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా గ్రీన్ కలర్ శారీ, తిను నాకు బాగా క్లోజ్ అనమాట. అసలు మన ఇంటికి వస్తూ ఉండేది హైదరాబాద్లో ఉన్నప్పుడు, కోచింగ్ తీసుకుంటూ ఉండేది అనమాట. బీటెక్ తర్వాత కోర్సెస్ అవి నేర్చుకుంటూ ఉండేది అక్కడ. అప్పుడు మన ఇంటికి వస్తా పోతూ ఉండేది. నేను ఎప్పుడు బ్లాగ్స్లో చూపించినట్టు కూడా గుర్తులేదు, మ్యాక్సిమం చూపించలేదు అప్పుడు నేను. ఇప్పుడైతే చూపిస్తున్నా మీకు. అప్పుడైతే నిజంగా బక్క పీసులాగా ఉండేదండి, అంటే సన్నగా ఉండేదనమాట. ఇప్పుడేమో ఇంత లావు అయిపోయింది. అదే అన్నాను, ఏం తింటున్నావు ఇంత లావు అయిపోయావు అని అంటే, ఏంటోనక్క బా బేబీ పుట్టిన తర్వాత అసలు ఏమీ ఉండట్లేదు, అసలు దేని మీద కాన్సన్ట్రేషన్ ఇంక ఏదో అలా అయిపోతా ఉంది అని చెప్పేసి అంటా ఉందనమాట. కొంచెం కేర్ తీసుకోరా అని చెప్పి అన్నాను అనమాట. అంటే చాలా సన్నగా ఉండేది, కొంచెం లావైతే పర్లేదు, మరీ లావైపోయావే అని అంటే నవ్వుతా ఉందనమాట. తీసుకుంటాను నేను కూడా డైట్ స్టార్ట్ చేస్తా అని చెప్తా ఉందనమాట ఫన్నీగా. ఇంకా రెడీ చేసుకొని అయితే మేము మళ్ళీ వెంటనే పెళ్లి కొడుకు గదిలోకి వెళ్తే పెళ్లి కొడుకు తరపున సాంగ్యాలు ఉన్నాయన్నమాట. అవి కూడా ఇంకా చూసుకోవాలి కాబట్టి నేను ఆల్మోస్ట్ మ్యాక్సిమం షూట్ చేయడానికి ట్రై చేశానండి. ఎందుకంటే యాక్చువల్గా ఏమైందంటే నేను పెళ్లి మండపంలో కూర్చోవాల్సి వచ్చింది, అమ్మాయి పక్కన నేను ఉండాల్సి వచ్చింది. అండ్ అర్జున్ గారు ఏమో ఇంకా చుట్టాలు అందరూ వస్తున్నారుగా వాళ్ళతోటి మాట్లాడడం అలా ఆయన బిజీగా ఉన్నారు. స్వీటీ ఏదో మ్యాక్సిమం ట్రై చేసింది అనమాట. ఎక్కువ తన్ని ఇన్వాల్వ్ చేయనండి, యూట్యూబ్ వీడియోస్ తీ నాకు అని చెప్పి నేను అంత ఇన్వాల్వ్ చేయను అనమాట. తన లైఫ్ తనకు ఉంటుంది కదా అని చెప్పి నేను అంత ఇది చెయ్యను. బట్ ట్రై చేసింది పాపం తీయడానికైతే. ఇవి సాంగ్యాలు ఇవన్నీ ఒడికట్టు బియ్యం ఉంటాయి కదండి, అవి పెట్టడము ఇంకా అవన్నీ చేశారు. నెక్స్ట్ వీడియో నీకు పెళ్లి వ్లాగ్ అంతా పెడతానండి.